నగరంలో ప్రధాన రహదారులైన trunk road, Kothapatnam bus stand road విస్తరణ పనులు త్వరలో ప్రారంభిస్తామని ఒంగోలు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు అన్నారు. నగరపాలక సంస్థ కార్యాలయం నందు కౌన్సిల్ సమావేశంలో పాల్గొన్న ఆయన కోట్లాది రూపాయలతో ఒంగోలు నగరంలో అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని అన్నారు. వ్యాపారస్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా trunk road, Kothapatnam bus stand road విస్తరణ పనులు చేపడతామని తెలిపారు. నష్టపోయిన వ్యాపారులకు టీడీఆర్ బాండ్ల ద్వారా పరిహారం అందిస్తామని తెలియజేశారు. నగరంలో ఇరవై మూడు పార్కుల నందు పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు కల్పించి వాటి ఆధునీకరణ చేయడం జరుగుతుందని పేర్కొన్నారు. ప్రతి డివిజన్ నందు ఇరవై లక్షల రూపాయల వ్యయంతో కమ్యూనిటీ హాల్ను నిర్మిస్తున్నట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఆరు నెలల కాలంలో అర్హులైన లబ్ధిదారులకు టిడ్కో ఇళ్లను అందిస్తామని హామీ ఇచ్చారు. అమృత టూ పథకం పనులను మేఘా కంపెనీకి ఇవ్వడం జరిగిందని, రెండేళ్ల వ్యవధిలో పనులు పూర్తి అయిన వెంటనే నగరవాసులకు ప్రతిరోజు త్రాగునీరు ఇచ్చే కార్యక్రమం చేపడతామని దామచర్ల పేర్కొన్నారు.
ముందుగా వచ్చి మనకి ట్రంక్ రోడ్డుది ఇందాక కూడా మనకి డిస్కషన్ చేశారు. ట్రంక్ రోడ్డుది వచ్చేసి యాజ్ అట్ మనకి వంద అడుగులు ఉండేదాన్ని మనం ఇప్పుడు ఎనభై అడుగులకి అందరూ కోరిక మేరకు దాన్ని ఎనభై అడుగులు చేసాం. ఎనభై అడుగులు చేసిన తర్వాత దాన్ని ఆల్రెడీ నోటీస్ ఇచ్చాం. నోటీస్ ఇచ్చిన తర్వాత కొంతమంది కోర్టుకు వెళ్ళారు. కోర్టులో కూడా వంద అడుగులు పెట్టండి, కానీ వాళ్ళ నామ్స్ ప్రకారంగా వాళ్ళకి టీడీఆర్ బాండ్స్ అడిగితే టీడీఆర్ బాండ్స్ ఇవ్వండి, లేకపోతే ఎక్విజేషన్ కింద వాళ్ళకి ఇవ్వండి అని చెప్పారు. ఈరోజు ఉండే పరిస్థితుల ప్రకారం ఏ కార్పొరేషన్లో కూడా ఎక్విజేషన్ చేసి డబ్బులు ఇచ్చే పరిస్థితులు ఉండవు. అన్ని దగ్గర కూడా టీడీఆర్ఏ ఇస్తారని చెప్పేసి కూడా మేమంతా కూడా డిస్కస్ చేసిన తర్వాత ఓన్లీ టీడీఆర్ బాండ్స్ ఇస్తామని చెప్పి కూడా మీ ద్వారా వాళ్ళకు కూడా తెలియజేస్తూ ఉన్నాం. దానికి ఇప్పుడుండే పరిస్థితుల్లో ఆర్ఎన్బి చేత మనం స్ట్రక్చరల్ వాల్యుయేషన్ వేపిస్తూ ఉన్నాం. దానికి డెబ్బై డెబ్బై మూడు మంది దానికి ముందుకు వస్తే డెబ్బై మూడు మందికి స్ట్రక్చరల్ ఎంత కాస్ట్ అవుతుంది ఏందనేది కూడా ఈరోజు అన్నీ కూడా వేశారు. వాళ్ళందరూ కూడా నోటీసులు పంపిస్తూ ఉన్నారు. నోటీసులు పంపించిన తర్వాత వాళ్ళ దగ్గర మళ్ళా నో అబ్జెక్షన్ తీసుకొని దాని పని మొదలు పెడతారు. వాళ్ళకందరూ కూడా అమౌంట్ కూడా రెడీ చేసి పెట్టున్నాం. దానికంతా కూడా ఏదైతే స్ట్రక్చరల్ దానికి ఎంతైతే అంతా వాళ్ళకి క్యాష్ ఇవ్వటం జరుగుతుంది. ఆ తర్వాత ఉండేది T D R one is to four T D R వాళ్ళకి ఎంత వస్తుందో దాన్ని కూడా పెట్టి వాళ్ళందరూ కూడా ఇవ్వటం జరుగుతుందని చెప్పి కూడా మీ ద్వారా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఎవరైతే ఇప్పుడు ఆర్ఎన్పి వాళ్ళది మనకి స్ట్రక్చరల్ వాల్యుయేషన్ వేశారో, ఎవరైతే ఇచ్చారో వాళ్ళది కూడా పేపర్ నోటిఫికేషన్ ఇస్తారు.
అవన్నీ కూడా ప్రాసెస్ జరుగుతూ ఉంది. ఎందుకంటే మాకు తెలియపరచలేదు, ఇందాక మన రమేష్ ఉండేసి మాకు చెప్పట్లేదు, మాకు తెలియట్లేదు, మమ్మల్ని పిలిస్తే వస్తామనేదాన్ని ఏది మాట్లాడుకోవాలి, ఏది ఎప్పుడు మనం కౌన్సిల్లో చెప్పాలి అనేది పద్ధతులు ఉంటాయి. దాని పద్ధతుల ప్రకారంగా మేము కూడా చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాం. ఇంటర్నల్లో మాట్లాడేది, ప్రాసెస్ జరిగేది ఒకరితో డిస్కస్ చేయాల్సిన అవసరం ఏం లేదు. ఈరోజు అన్నీ కూడా అయిపోయి ఒక మూమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా కౌన్సిల్ సభ్యులందరూ కూడా తెలియపరచాల్సిన అవసరం ఉంది, తెలియపరుస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. కాబట్టి రెండు వందల నలభై ఏడు షాప్స్ ఉంటే దాంట్లో డెబ్బై ఏడు మంది ఆల్రెడీ కూడా వాళ్ళు విల్లింగ్ లెటర్స్ ఇచ్చారు. అదేవిధంగా వంద మంది కోర్టుకు పోయిన వాళ్ళు కూడా అందరికీ కామన్ జడ్జిమెంట్ వచ్చింది. అది ఇంకా టూ డేస్ లోపల మనకు వచ్చిన తర్వాత పేపర్ నోటిఫికేషన్ ఇచ్చి దాని పని మొదలు పెడతామని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాం. దానికి కొంతమంది ఏంటంటే బయట ప్రచారాలు చేస్తున్నారు, షాపులు మనకి ఆపేశారు, లేకపోతే వాళ్ళు కోర్టులో వేరే విధంగా వచ్చిందని చెప్పేసి వేరే వేరే విధంగా అనుకుంటున్నారు. అదంతా ఏం లేదు, ప్రాసెస్ అకార్డింగ్ ప్రాసెస్ జరుగుతూ ఉంది. దీన్ని కలెక్టర్ గారికి కూడా చెప్పాం మేము, ప్రత్యేక దృష్టి కూడా ఆయన పెట్టమని చెప్పాం. ప్రతి అంశం కూడా ఆయన దృష్టికి తీసుకెళ్ళి అన్నీ ఆయన పరిశీలించిన తర్వాతే ముందుకెళ్ళమని చెప్పి కూడా మన టౌన్ ప్లానింగ్ వాళ్ళకి కానీ వీళ్ళకి కూడా చెప్పడం జరిగిందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. అది మేజర్ అంశం, అది ఖచ్చితంగా దాన్ని కూడా ఇంప్లిమెంట్ చేస్తాం. ఆ తర్వాత వచ్చేసి మనకి మస్తాన్ దర్గా నుంచి కొత్తపట్నం బస్ స్టాండ్ వరకు అరవై అడుగుల రోడ్డు, దాన్ని కూడా నెక్స్ట్ స్టెప్లో ఇది అవ్వగానే నెక్స్ట్ దాన్ని కూడా తీసుకుంటామని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ఈ రెండు మేజర్ రోడ్స్ అయినప్పుడు చాలా పబ్లిక్కి కన్వీనియన్స్ వస్తుంది. ఇన్కన్వీనియంట్ లేకుండా ఊరంతా తిరగకుండా ఎప్పటి నుంచో ఉండే సమస్య మనకి పూర్తవుతుందని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా నేను అందరికి కూడా తెలియజేస్తా ఉన్నా. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఇప్పుడు చేయాలనుకున్న కొత్త ఏ అయితే నిర్ణయాలు తీసుకున్నామో మనకి ఒంగోలు మొత్తం మీద వచ్చి ఇరవై ఒకటి పార్కులు ఉన్నాయి. దాంట్లో ఒకటి నిన్న ఒకటి కొత్తది నిన్న ఇది సుజాత నగర్ వెళ్ళినప్పుడు అక్కడ కూడా ఎవరో ఆక్యుపై చేసుకున్నారు, దాన్ని కొత్త పార్క్ ఒకటి చేయాలి. అదేవిధంగా ఇప్పుడు కార్పొరేటర్ మన వాళ్ళు కూడా వాళ్ళ పార్క్ ఏదో ఉందని చెప్పేసి ఇరవై ఇది ఇరవై ముప్పై రెండు ముప్పై రెండో డివిజను మన కార్పొరేటర్ గారు కూడా అడిగారు, వాళ్ళ దగ్గర కూడా పార్క్ ఉంది, దాన్ని డెవలప్ చేయాలని చెప్పేసి అప్పుడు చేసినప్పుడు ఇరవై రెండు ఇరవై మూడు పార్కులు అవుతాయి. ఇరవై మూడు పార్కులకి ఈరోజు రంగారాయణ చెరువుతో పాటు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్తో పాటు అన్నీ కూడా ఆధునీకరణ చేయడానికి ముందుకెళ్తా ఉన్నాం. దానికి దగ్గర దగ్గర ఆరున్నర కోటి ఎస్టిమేషన్ వేశారు. అన్ని దగ్గర కూడా ప్రతి పార్క్కి కూడా కాంపౌండ్ వాల్ ఉందా, లేకపోతే టేబుల్స్ ఉన్నాయా, టాయిలెట్స్ ఉన్నాయా, లైటింగ్ కానీ, అదేవిధంగా గ్రీనరీ కానీ ఇవన్నీ కూడా మొదలుపెట్టేసి దాన్ని మొదలుపెట్టే కార్యక్రమం కూడా చేసాం. దానికి ఎస్టిమేషన్ వేసాం. దాన్ని కూడా డిఎంఎఫ్ నుంచి ఫండ్స్ తీసుకుంటున్నాం, మినరల్ ఫండ్స్ నుంచి. దాన్ని ఆల్రెడీ కలెక్టర్ గారికి చెప్పాను. డిస్ట్రిక్ట్ మినరల్ ఫండ్ నుంచి ఆ డబ్బులు తీసి దాన్ని పార్క్స్ అన్నీ కూడా డెవలప్ చేయడానికి దాన్ని ముందుకు తీసుకువెళ్తున్నామని చెప్పి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దాంతోపాటు ప్రతి డివిజన్కి కూడా కమ్యూనిటీ హాల్ చిన్నది మన మున్సిపల్ ప్లేస్ ఏదైతే ఉందో ఒక నూట యాభై మంది కూర్చునేటట్టుగా కమ్యూనిటీ హాల్ని ప్లాన్ చేస్తూ ఉన్నాం. ఒక్కొక్క కమ్యూనిటీ హాల్కి ఇరవై లక్షల రూపాయలు ఖర్చు పెడతాం. పైన ఓన్లీ షీట్ వేసి దానికి ఫ్యాన్లు పెట్టి వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎవరైనా కూడా ఆ డివిజన్లో పేదవాళ్ళు ఒక బర్త్డే ఫంక్షన్ చేసుకోవాలన్నా, లేకపోతే ఒక మీటింగ్ పెట్టుకోవాలన్నా, లేకపోతే ఒక చిన్న పెళ్లి చేసుకోవాలన్నా, ఏది చేసేయాలన్నా కూడా ఒక నూట యాభై రెండు వందల మంది పట్టేటట్టుగా దాని కమ్యూనిటీ హాల్ కూడా ఈరోజు దాన్ని కూడా తీసుకున్నాం. ఈ పార్క్స్, కమ్యూనిటీ హాలు ఈ ఇయర్లో అవి కూడా కంప్లీట్ చేస్తామని చెప్పి మీ ద్వారా కూడా ప్రజలకు కూడా తెలియజేస్తూ ఉన్నాం. ఆ తర్వాత నెక్స్ట్ వచ్చి అమృత్ టూది కూడా మెగా వాళ్ళకి, కంపెనీ వాళ్ళకి కూడా అమృత్ టూ అయిపోయింది. ఇది నాలుగు వందల ఎనభై నాలుగు కోట్లు వర్క్. ఇది ఇది మీ ద్వారా కూడా ప్రజలకి, మన కార్పొరేట్లకు కూడా నేను ఒకటే మనకు తెలియజేసేది, ఇది పని మొదలుపెట్టిన తర్వాత రోడ్లన్నీ కూడా పగలగొడతా ఉంటారు, రోడ్లంతా గందరగోళంగా ఉంటుంది. దాని ఇన్కన్వీనియన్స్ని కొంచెం మనం సమన్వయంతో జాగ్రత్తగా ప్రజలకు ఎక్కడికక్కడ చెప్పుకోగలిగితే, ఎందుకంటే ఈ పైప్ లైన్ మనకి చాలా ఇంపార్టెంట్. ఎప్పుడో ముప్పై సంవత్సరాల ముందు వేసిన ఒకటిన్నర ఇంచు పైప్ లైన్లు ఉన్నాయి. దాన్ని మళ్ళీ అన్నీ మార్చి మూడించుల పైప్ లైన్ వేసి ఇప్పుడు టౌన్ కూడా ఎక్స్పాండ్ అయింది కాబట్టి ప్రతి ఏరియాలో ఈరోజు అందరికీ కొత్త పైపులు మళ్ళా రావటం, అదేవిధంగా పద్దెనిమిది ఓవర్ హెడ్ ట్యాంక్స్ రావటం, ఫిల్టర్ బెడ్స్ రావటం, ఇలాంటివన్నీ కూడా వచ్చినప్పుడు తప్పకుండా మనకు ప్రతిరోజు మంచినీళ్ళు ఇవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఈరోజు గుండ్లకమ్మ నుంచి ఆల్రెడీ మన సమ్మర్ స్టోరేజ్ పైపులు వేసుకున్నాం. మనకి వాటర్కి ప్రాబ్లం కాదు, ఈరోజు డిస్ట్రిబ్యూషన్ ప్రాబ్లం ఉంది. డిస్ట్రిబ్యూషన్ కరెక్ట్ చేసుకుంటే ప్రతిరోజు కూడా మంచినీళ్ళు ఇచ్చు. ఒంగోలులో ఎప్పటి నుంచో ఉండే ఈ తాగునీరు సమస్య ఈ పైప్ లైన్లతో పాటు పూర్తి అవుతుందని చెప్పి మీ అందరి ద్వారా ప్రజలకి, అదేవిధంగా మాకు మన కార్పొరేటర్లకు కూడా తెలియజేస్తూ ఉన్నాం. తప్పకుండా దీన్ని సమన్వయంతో మనం ఎయిటీన్ మంత్స్ టార్గెట్ చెప్పారు వాళ్ళు, అయినా కూడా ఒక టూ ఇయర్స్ మనం చేసి ఓకే చేసి అన్ని పనులు అయిపోతే లాస్ట్ వన్ ఇయర్ అయినా కూడా ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి కూడా మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమం ప్రతిరోజు ఒక టైం షెడ్యూల్ ప్రకారంగా మంచినీళ్ళు ఇవ్వడం జరుగుతుందని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా.
ఆ తర్వాత నెక్స్ట్ వచ్చి శ్రీనివాస థియేటర్ రోడ్డు కూడా మనం ఆల్రెడీ పోతరాజు కాలువ బ్రిడ్జిది కూడా ఒకసారి మేము పిలవమంటున్నాం. అది మూడు కోట్లతోటి గుంటూరు రోడ్లో ఎంత వెడల్పు ఉందో అక్కడ కూడా వెడల్పు చేసి పెద్ద బ్రిడ్జి చేయమని చెప్తా ఉన్నాం. దాన్ని ఆల్రెడీ రోడ్డు అక్కడ దాకా ఉంది కాబట్టి అక్కడ మేదర వాళ్ళు ఆడ ఉన్నారు ఆడ కాంప్లెక్స్ దగ్గర, వాళ్ళకి వేరే దగ్గర అకామిడేట్ చేసి ఆ పోల్స్ అన్నీ కూడా చివరికి షిఫ్ట్ చేసి అక్కడ కూడా సెంటర్ డివైడర్ తోటి ముందు డబల్ లైను మన పోతురాజు కాలువ దాకా దాన్ని కంప్లీట్ చేసి ముందుకు తీసుకెళ్తాం.